పంపించారు. అంటే ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి, ప్రజాస్వామ్య స్ఫూర్తి గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే వాళ్ళు ఇవాళ దీనికి సమాధానం చెప్పాలా? ఈ దేశంలో ప్రాథమిక హక్కులు హరించడమే కాకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీసే వాళ్ళు, ప్రభుత్వం తప్పుడు విధానాలను ఎండగట్టే వాళ్ళని జైళ్ళల్లో పెట్టే ప్రయత్నం చేసింది. ఆనాడు 1,00,000 మందికి 1979లో మీసా దీని కింద తీసుకొచ్చి 1,00,000 మందికి పైగా జైల్లో పెట్టింది. విష్ణుకుమార్ రాజు గారు, గౌరవ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, నమస్కారం. చాలా ఆలస్యంగా వచ్చిన తర్వాత పెనాల్టీ వేస్తాం, అది వేరే విషయం. ఎమర్జెన్సీ విధించారు. అనేక మంది డాక్టర్ జయప్రకాష్ నారాయణ దగ్గర నుంచి, అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుంచి, మొరార్జీ దేశాయ్ దగ్గర నుంచి, లాల్ కృష్ణ అద్వానీ గారి దగ్గర నుంచి, ఈ విశాఖపట్నంలో ఉంటున్న పివి చలపతిరావు గారి నుంచి, ఇక్కడే ఆనాడు చదువుకుంటున్న వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, ఇవాళ గవర్నర్ గా ఉంటున్న డాక్టర్ హరిబాబు గారి దగ్గర నుంచి, అనేక మంది గౌతు లక్ష్మణ్ గారి దగ్గర నుంచి, తెన్నేటి విశ్వనాథ్ గారి దాకా అనేక మంది దేశభక్తుల్ని, అనేక మంది ప్రజాస్వామ్యం విలువల గురించి, ఆ పరిరక్షణ గురించి పాటుపడే వాళ్ళని ఎటువంటి విచారణ లేకుండా, ఎటువంటి కారణాలు చూపకుండా జైళ్ళలో పెట్టారు. జైళ్ళలో పెడితే ఆనాడు 9 కోట్లు హైకోర్టులు ఈ రకంగా విచారణ లేకుండా ఇన్ని సంవత్సరాల పాటు జైల్లో పెట్టడానికి లేదంటే వాళ్ళందరినీ ఆ 9 కోట్లలో ఉంటున్న 18 మంది జడ్జిల్ని ట్రాన్స్ఫర్ చేసి పారేశారు. ఇందిరాగాంధీ ట్రాన్స్ఫర్ చేసింది, ఎందుకంటే ఆమె ప్రశ్నించారు కాబట్టి. ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు హత్య చేసి అత్యంత చీకటి అధ్యాయంగా మనం ఎమర్జెన్సీని చెప్పుకుంటాం. ఇన్ని లక్షల మందిని ఏ కారణాలు చూపకుండా, ఎటువంటి విచారణ లేకుండా జైళ్ళల్లో వాళ్ళని ఏ గొర్రెల్ని తోసినట్టుగా తోసేసి ప్రజాస్వామ్యంతో, అంటే పెద్ద పెద్ద నాయకులు అందరూ మామూలు కాదు, కేవలం ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళని, వారి విధానాల్ని ఎండగట్టే వారిని మాత్రం ప్లీజ్, ఎందుకంటే మనం ఇవన్నీ వినకపోతే ఏదో నా ప్రసంగం కాబట్టి వినమనట్లా, దేశంలో జరిగిన వాటి చీకటి అధ్యాయాల గురించి, అంబేద్కర్ గారి జరిగిన అవమానాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికోసమే పిలవడం జరిగింది కాబట్టి కాసేపు ఎక్కడున్నాం మనం? మీసా అరెస్ట్ చేసి లోపల పెట్టారు. జడ్జీలు వ్యతిరేకంగా ఇస్తే 19 మంది ట్రాన్స్ఫర్ చేసి పారేశారు, ఆ రకంగా ఆనాడు ఒక అరాచక పాలన సాగింది. నియంతలంటే నిజమైన నియంత్రణ, ప్రపంచ దేశాలు ఎటువంటి నియంతృత్వం ఏ దేశాల్లో లేని విధంగా ఆనాడు 2 సంవత్సరాల పాటు ఒక చీకటి అధ్యాయాన్ని, చీకటి పాలనని, ఏది ప్రెస్ మాట్లాడడానికి లే, ప్రెస్ గొంతు నెక్కారు, ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడడానికి లే, భయపడి భయపడి ఇంట్లో ఉండాల్సిన పరిస్థితులు. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఆనాడు చిన్నగా ఉండింటారు. ఇంకా ఇప్పుడు వాళ్ళకైతే 21st generation చిల్డ్రన్కి అయితే అసలు తెలిసే అవకాశమే లేదు. 2 సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరు జైల్లో మగ్గినట్టు ఈ దేశంలో మగ్గారు, అటు జరిగింది అని చెప్పడానికి కూడా అటువంటి వాళ్ళు ఇవాళ ప్రజాస్వామ్య పరిరక్షణ గురించి మోడీ హయాంలో ప్రజాస్వామ్యానికి తూట్లు పడుతున్నాయి, ప్రజాస్వామ్య విలువలు ఇదైపోతున్నాయి, వ్యవస్థలు నిర్వీర్యమైపోతున్నాయని ఒక ఏమంటారు ముసలి కన్నీరు గారుస్తుంటే వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు చెప్పండి, ఎవరు రాజ్యాంగ సవరణలు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం తీసుకొచ్చారు?
ఇప్పుడు చెప్తారు, బీజేపీ తీసుకొచ్చిన మొత్తం 106 సవరణలు జరిగాయి ఈ దేశంలో. 75 సవరణలు కాంగ్రెస్ హయాంలో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు లేదా దొడ్డిదారిన NAC national advisory commission chairman గా సోనియా గాంధీ గారు తెచ్చిన 75 సవరణలు ఒకవైపు. దాంట్లో ఏది కూడా ప్రజలకు ఉపయోగపడే పెద్ద సవరణ ఏది లేదు. సామాజిక న్యాయం గురించి అంబేద్కర్ గారు ఏది మాట్లాడారో దానికోసం తీసుకొచ్చే సవరణ ఏది లేదు దాంట్లో. బీజేపీ హయాంలో 8 సవరణలు జరిగాయి. 9 సవరణలు జనతా పార్టీలో జరిగాయి. 14 సవరణలు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగాయి. 8 సవరణలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా జరిగినప్పుడు. ఫస్ట్ సవరణ ఏందయ్యా? 99వ రాజ్యాంగ సవరణ, నేషనల్ జ్యుడిషియల్ కమిషన్ అపాయింట్మెంట్స్ NJS దాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే పారదర్శకత, న్యాయ వ్యవస్థలో కూడా పారదర్శకత ఉండాలనే ఉద్దేశంతో ఎన్జేఎస్ సవరణ తీసుకురావడం జరిగింది. రెండోది, బంగ్లాదేశ్ ప్రాంతంలో పౌరులు ఎదుర్కొంటున్న పౌరసత్వానికి సంబంధించిన సవరణ తీసుకొచ్చారు. మూడో సవరణ, 27 రకాల ట్యాక్స్ నుండి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే వాటి అన్నింటినీ ఒక సింగిల్ వ్యవస్థలోకి తీసుకొచ్చి ఒక గొడుగు తీసుకొచ్చి దానివల్ల ఇవాళ మనం దాన్ని చూస్తున్నాం. దాన్ని ఆ రీఫార్మ్ తీసుకురావడం వల్ల ప్రతిఫలాలు జిఎస్టి సవరణ చేసి జిఎస్టి యాక్ట్ తీసుకొచ్చింది. దాని ద్వారానే ఇవాళ ప్రతి సంవత్సరం ఆదాయం, ప్రభుత్వం ఆదాయం పెరుగుతోంది. తద్వారా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెడుతున్నారు. తద్వారా సంక్షేమ పథకాల కింద సమాజంలోని అణగారిన వర్గాలకి చేయూతనందే ప్రయత్నం, ఆ సంపద సృష్టించడానికి తీసుకొచ్చిన సవరణ కారణంగా 101వ సవరణ కారణంగా. 102వ సవరణ ఏంటయ్యా అంటే మనం ఇవి మాట్లాడుతున్న సామాజిక న్యాయం గురించి ఈ NCBC national commission for backward caste ఏందో దానికి ఒక కాన్స్టిట్యూషనల్ స్టేటస్, రాజ్యాంగ భద్రత కలిగించి బీసీలో అత్యంత వెనుకబాటుకు లోనవుతున్న 55% మంది బీసీలు ఎవరైనా ఉన్నారో వారికి ఒక రాజ్యాంగ భద్రత కలిగించడం వల్ల 600 బీసీ కులాలకి న్యాయం చేసే పని మోడీ ప్రభుత్వం చేసింది. సమాజంలో వెనుకబాటుతనానికి దూరం చేయడం కోసం నిర్ణయాలకు మోడీ ప్రభుత్వం చేసింది తప్పిస్తే కుటుంబ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసమో, తన తర్వాత తన కొడుకునో తన కుమారునో చేయడమో, కుటుంబ సభ్యులను ప్రధానమంత్రిగా చేయడం కోసమో రాజ్యాంగ సవరణలు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాలు చేయలేదనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయం ఏదైతే ప్రవచించారో ఆ సామాజిక న్యాయానికి కట్టుబడి ఇవాళ అటువంటి సవరణ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. తర్వాత 103వ సవరణ ఏంటయ్యా? అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు, చాలా ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నారు కాబట్టి ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ కి 10% రిజర్వేషన్, ఇప్పటికే ఉంటున్న 50% రిజర్వేషన్లకి ఎటువంటి విఘాతం కలగకుండా అదనంగా సవరణ తీసుకొచ్చి 10% రిజర్వేషన్లు అగ్రవర్ణాల్లో పేదరికాన్ని తొలగించడం కోసం రిజర్వేషన్ తీసుకొచ్చారు. సమాజంలో పేదరికాల వెంట నిలబడే ప్రభుత్వాన్ని ఇవాళ మీరు రిజర్వేషన్లు తీసి, రిజర్వేషన్ కల్పించిందే ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అయితే రిజర్వేషన్లు తీసేస్తున్నారు, రిజర్వేషన్లు తీసేస్తున్నారు. మరి 104వ సవరణ ఏందయ్యా? 104వ సవరణ వచ్చేసి ఈ ఎస్సీ ఎస్టీలకి చట్టసభల్లో, లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ రిజర్వేషన్ పొడిగించే విధంగా 2020లో ఆ సవరణ తీసుకొచ్చి 10 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలకి చట్టసభల్లో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం 104వ సవరణ జరిగింది. 105వ సవరణ, ఇక 105వ సవరణ ఏంటంటే ఈ అనేక సంవత్సరాలుగా 1931 నుంచి ఈ దేశంలో ఇప్పుడు మాట్లాడుతుంటారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసినా బీసీ కులగణన చేయాలా, బీసీ కులగణన చేయాలా. అరే 60 సంవత్సరాల పాటు అధికారంలో ఉండింది మీరు, మీరు ఎందుకు బీసీ కులగణన చేయలే? బీసీల కులగణన ఎందుకు చేయలేదు? ఆర్థికంగా సామాజికంగా కులగణన ఎందుకు చేయాలని ప్రయత్నం చేయలేదు? 1931లో జరిగింది, బ్రిటిష్ కాలంలో జరిగింది తప్పిస్తే దాని తర్వాత ఒక్కసారి కూడా కులగణన చేయాలనే ఆలోచన మీరు చేయకపోతే ఇవాళ రాష్ట్రాలకి ఆ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి 127th amendment bill, అది అమెండ్మెంట్ బిల్ అయితే అది 105వ సవరణ అయింది. 105వ సవరణ కారణంగా ఇవాళ రాష్ట్రాలకి అధికారం ఇచ్చి మీ మీ రాష్ట్రాల్లో ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వారికి గుర్తించండి. ఎందుకంటే అది రాష్ట్రాలు చాలా మంది విమర్శ చేస్తుంటారు, రాష్ట్రాలకి ఎందుకు ఇచ్చారు, కేంద్రమే చేయొచ్చు కదా, ఓబీసీ లిస్టులో చేర్చొచ్చు కదా అని. మనం మాట్లాడుకున్నాం ఇవాళ మా సుబ్రహ్మ రెడ్డి గారు ఇక్కడ ఓసీ, అవునా సార్? మీరు కర్ణాటక పోండి మీరు బీసీ, తమిళనాడు పోండి మీరు బీసీ, మా రాజుగారు కర్ణాటక మహారాష్ట్రకు పోతే బీసీ, లేకుంటే ఈ రాగ్డేల్ శ్రీనివాస్ గారు కమ్మ, పక్క రాష్ట్రానికి పోతే బీసీ. మన రాష్ట్రంలో ఈ వాల్మీకిలు ఈ 5 ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీ, మైదాన ప్రాంతాల్లో బీసీ, ఆ పక్కన కర్ణాటక పోతే ఎస్టీ, మన దగ్గర తాండాల్లో నాయకులుగా ఉంటున్న వాళ్ళు ఎస్టీ, పక్కనున్న మహారాష్ట్రకు పోతే బీసీ, హర్యానాకు పోతే ఓసీ, కాశ్మీర్కి పోతే బకర్వాలాలు. సో ఇటువంటి అసమానతలు ఉన్నాయి కాబట్టి వీటిని అన్ని గుర్తించి ఆ రాష్ట్రాల్లోనే ఆర్థిక సామాజిక వెనుకబడతాన్ని గుర్తించి ఆ లెక్కలు కులగణన చేస్తే దాని ఆధారంగా మొత్తం తీసుకున్న తర్వాత వీటిని క్రోడీకరించి ఏ రకంగా ఏ రాష్ట్రంలో ఎంత వెనుకబడతనానికి గురవుతున్నారనే విషయాన్ని గుర్తించి తర్వాత ఓబీసీ కేంద్ర ఓబీసీ లిస్టులో చేర్చాలనేది కేంద్రం. దానికి అనుగుణంగానే ఈ దేశంలో ఉంటున్న మొత్తం ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుకు గురవుతున్న వారి జీవితాల్లో వెలుగు నింపడం కోసం, వారి జీవన ప్రమాణాలు తీసుకురావడం కోసం 105వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. కానీ కుటుంబ ప్రయోజనాలు కాపాడుకోవడం కాదనే విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం. ఇక 106వది చాలా ముఖ్యమైనది, జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడుతుంటారు, ఊకదంపుడు ఉపన్యాసం చేస్తారు. కొన్ని సంవత్సరాల పాటు, మళ్ళీ చెప్తున్నా, 60 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అదే కుటుంబం అధికారంలో ఉంది. ఉమెన్ రిజర్వేషన్ తీసుకురావాలని ఆలోచన చేయాలి. 106వ సవరణ తీసుకొచ్చింది ఏంటంటే చట్టసభల్లో మహిళలకి, ఎందుకంటే ఈ సమాజంలో